రామతీర్థంలో రాముడికి ఏమైంది? మర్చిపోయారు? అప్పుడే మర్చిపోయారా? ఏం చేశారు? ఒకటి రెండు కాదు, గత ప్రభుత్వంలో మనకి ఇబ్బందులు ఇన్ని కాదు. హిందూ ధర్మం చాలా 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాము. రామతీర్థంలో రాముడికి శిరచ్ఛేదనం చేసేసి ఆ శిరస్సును ఖండిస్తే తెలియగానే మన ఎన్ఈఆర్ గారు నేను హుటాహుటిని వెళ్ళిపోయాం. మీ ఇద్దరమే వెళ్ళాం. ఆయన గుడి దగ్గర రాముల వారి శిరస్సు చూస్తే ఏడ్చుకొని కూర్చున్నారు. ఏడ్చుకొని కూర్చొని, స్వామి నేను కిందకి నేను రాను, నా ఆరాధ్య దైవమైన రాముడికి శిరచ్ఛేదం జరిగింది, రాముడిని చంపేశారు, శ్రీరాముల వారి పీక తీసేశారు, నేను మరి బ్రతికి ఏం ఉపయోగం ఉంది? ఇంతమంది హిందువులు ఉండి రాముడిని రక్షించుకోలేకపోయాం. సీతమ్మ తల్లి ఆ పక్కనే ఎంత కన్నీరు పెట్టిందో పీక కోసేటప్పుడు రాముల వారికి. ఒక భర్తని ఒక భార్య ముందు ఎవరైనా దుండగులు వచ్చి భర్తని చంపేస్తుంటే ఆ తల్లి ఉండగలదా? భార్య తట్టుకోగలదా? ఆ సీతమ్మ తల్లి ఎంత కన్నీరు పెట్టుంటుందో స్వామి, లక్ష్మణుడు ఎంత బాధపడి ఉంటాడు. నేను ఉండను, కొండ మీదకి వెళ్ళేస్తాను, కొండ మీద దూకేస్తాను స్వామి, నేను చూడలేను, నేను కొండ మీద దూకేస్తాను, నేను చనిపోతాను, నేను మరి నేను తట్టుకోలేను స్వామి, నేను దూకేస్తానని వారిని కాలు పట్టుకొని చేయి పట్టుకొని బ్రతిమలాడి మేము అందరం కూడా శ్రీరాముడి కోసం అలాంటి బోరు బోర్లు ఏడ్చి నేను బుర్ర కొట్టుకొని చనిపోతాను ఇక్కడే. మన రాముడు అయోధ్య రాముడికి ఇంత అన్యాయం జరిగింది, ఇంత అన్యాయం చేశారు వీళ్ళు, ఏం అపకారం చేశాం మనం అని రాముడు పీక కోసేశారు. బోరు బోరుని ఏడ్చి డిఎస్పీ గారు ఎస్పీ గారు బ్రతిమలాడి, అయ్యా ఈశ్వర్ గారు మీరు పడిపోతే రాముడికి జరిగినటువంటి అన్యాయం మళ్ళీ తిరిగి రాదండి అని అందరం వచ్చి బ్రతిమలాడి బలవంతంగా నచ్చజెప్పి ఆ రాత్రి అంతా ఉండిపోయారు కొండ మీద. తెల్లవారి రాత్రి జరిగింది సంఘటన. రాత్రి సంఘటన జరిగితే తెల్లవారి మేము తెల్లవారి తెలివిగానే వెళ్ళాం. వెళ్ళి అక్కడ ఏడ్చుకొని కూర్చొని అర్ధరాత్రి రాత్రి కూడా అక్కడే ఉండిపోయి కనీసం తాగ మంచినీళ్ళు కూడా తాగకుండా కొండ మీద ఉండిపోయాను. మా రాముడికి న్యాయం జరిగేంత వరకు నేను దిగను, నేను చనిపోతాను, కిందకి దూకేస్తాను, మరి తక్షణమే మా రాముడు విగ్రహం తెచ్చి పెట్టాలి అని కూర్చొని వారు కూర్చుంటే అందరూ కూడా వేలాది మంది వచ్చి కొండపైన దీక్ష చేసే రాత్రి తెల్లవారి ఎస్పీ గారు అందరూ వచ్చి బ్రతిమలాడి, ఈశ్వర గారు మీరు స్వామీజీ అందరూ కూడా ఉంటే పరిస్థితులు మారిపోతున్నాయి, ఉద్రిక్తంగా మారిపోతుంది, ఎంతో మంది వస్తున్నారు, పొరపాటున ఎవరైనా కాలు జారి పడినా మళ్ళీ ప్రమాదం అండి, రాముడికే చెడ్డ పేరని బ్రతిమలాడి కిందని తీసుకొచ్చి టెంట్ వేసి కిందని 9 రోజులు దీక్ష చేసి 9 రోజులు దీక్ష చేశారు. ఇంటికి వెళ్లకుండా టెంటల్లో ఉండిపోయి వారు దీక్ష చేసిన తర్వాతే ఈరోజు రామతీర్థంలో రాముల వారికి అంగరంగ వైభవంగా మళ్ళీ కొండ మీద ఆలయం కట్టి ఆ మూర్తుల్ని పెట్టగలిగి రాముడికి రాముడి విగ్రహాలు శ్రీరామ తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి మీదనే కొండపైన గుడి నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్ఠ అయిందంటే దానికి కారణం మన ఎన్ఈఆర్ గారు. ఎంతమంది మన హిందువులు తెలుసండి? ఇలాగ రాముడు అంటే ఆరాధ్య దైవం. అసెంబ్లీలో మా రాముడు సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను, నా ఆరాధ్య దైవం రాముడు, రాముడు సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ఆ మాట అసెంబ్లీలో మొట్టమొదటిసారి రాముడు సాక్షిగా నేను నమ్మినటువంటి నా ఆరాధ్య దైవం నా శ్రీరామచంద్రమూర్తి సాక్షిగా, వారి పాదాల సాక్షిగా అయ్యా అధ్యక్ష నేను ప్రమాణం చేసి చెప్తున్నానటువంటి మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యులు మన చిరంజీవి నడుపుడు ఈశ్వరరావు గారు. నేను నమ్మినటువంటి ఆరాధ్య దైవం మీద ప్రమాణం చేసి మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రికార్డుల్లో శాశ్వతంగా ఉండిపోతుంది. అలాంటి వారు మేము బయట కాషాయం వేసామమ్మా, అమ్మా మేము బయట కాషాయం వేసాం, వారు లోన కాషాయం వేసుకున్నారు, మీకు తెలియదు. వారు ఎంత కాషాయం వేసుకున్నారు మాకు తెలుసమ్మా. ఎప్పుడు రామాయణం చదువుతారు, ఎప్పుడు రామాయణం, రాముడు రాముడు రాముడు. వారి ఇంటికి వెళ్తే ఆ రామ ధ్యాసలో ఉంటారు అందరూ కూడా. ఎవరైనా స్వామీజీలు వస్తే వారి చిన్న మనోరాలు, చిన్న మనోరాలు. స్వామీజీలు ఎవరైనా వస్తే వెళ్ళిపోయి కాలు మీద పడిపోయి దండం పెట్టి అందరినీ దండం పెట్టేది. ఎంత ఇలాంటి ఉన్నత కుటుంబం ఈ రోజుల్లో నిజంగా మేము చూడటం.
ఓం నమః శివాయ. ఈరోజు మహాపవిత్ర దినం, ఎందుకంటే కార్తీక మాసం ద్వాదశి. ఈ పర్వదిన సందర్భంగా మన శ్రీకాకుళం జిల్లా కృష్ణాపురం గ్రామం దగ్గరలో ఆనందాశ్రమం శ్రీ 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 శ్రీరామసుందర సరస్వతి స్వామీజీ వారు నిర్మించినటువంటి ఈ ఆశ్రమంలో ఈ స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. నేటికి అంటే 2016లో ప్రతిష్టా కార్యక్రమాలు జరిగాయి. అంత ముందు నుంచి కూడా ఈ ఆశ్రమం ఈ కార్యాలన్నీ కూడా జరుగుతున్నాయి. నేటికి 20వ సంవత్సరం. ప్రతి సంవత్సరంలో కానీ ఈ సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్క భక్తులకు కూడా ఆ కార్తీక దామోదర తాలూకా అనుగ్రహం కలగాలని, ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ స్వామిని దర్శించుకోవాలని సదుద్దేశంతో ఆ స్వామివారు ఇటువంటి మహత్కార్యాన్ని హిందూ ధార్మిక సమ్మేళనం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎక్కడెక్కడి నుంచో స్వామీజీల్ని ఎన్నో రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఎన్నో ప్రదేశాల నుంచి, అలాగే మాతాజీలు, మహర్షులు, ఎంతమందో భక్తులు వస్తున్నారు. అలాగనే వాళ్ళందరూ వచ్చేగానే సంబరం కాదు, స్వామివారి తాలూకా ప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేయాలని సుమారుగా 30,000 మంది వరకు కూడా ఈ మహాప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా వచ్చి. అలాగే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ స్వామివారి ప్రీతికరంగా రుద్రయాగం కూడా జరుగుతున్నది. సాయంత్రం 5 గంటలకి పూర్ణాహుతి కార్యక్రమం కూడా ఉంటుంది. ఇటువంటి మహత్కార్యాలు స్వామీజీ గారి ఆధ్వర్యంలో ఈ ఆశ్రమంలో చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించి ఆ స్వామివారి కృపకు, అలాగే కార్తీక దామోదరుడికి కృపకు పాత్రవలసిందిగా కోరుతున్నాం. ఇటువంటి లింగాలు ఎక్కడ పడితే అక్కడ ప్రతిష్ఠ చేయడం అంటే జరగని పని. ఇది మన ఈ ఉత్తరాంధ్రలో రెండవది. సూర్యస్థలింగం, చంద్రస్థలింగం రెండు రకాలు. ఇది మనది సూర్యస్థలింగం. దీనికి పంచామృతాలతో ప్రతిరోజు కూడా అభిషేకం, ఏకవార రుద్రాభిషేకాలు జరుగుతున్నాయి. చాలా దూర ప్రయాణం నుంచి కూడా భక్తులు వస్తున్నారు. వాళ్ళకి కూడా చక్కని పూజా కార్యక్రమం కూడా స్వామీజీ గారి ఆధ్వర్యంలో జరిపించబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం.
రామో విగ్రహాన్ ధర్మ. రాముడు ఎవరంటే ప్రపంచంలో ఉన్నటువంటి ధర్మం అంతటిని పోతపోసి విగ్రహం చేస్తే అది ఎవరో అదే రాముడు. అప్పుడే 2-3 సంవత్సరాలుగా ఊహవస్తులు గారించే తల్లి చెప్పాలి, గురువులు చెప్పాలి. రామాయణం, ఈశ్వరుడు, బ్రహ్మ మొదలగు దేవతలందరూ వచ్చేసారు. అందరూ ఆకాశంలో చూస్తున్నారు, గురువులు చూస్తున్నారు. ఇక్కడికి వచ్చాడని కానీ తనకు తెలియదు తను దేవుడని. తనకు మాత్రం తెలియదు. ఒక మానవుడిగా దశరథుడు కొడుకునే అంటాడు చివరి వరకు. ఎందుకంటే అవతారంతో తప్పినది
ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షించడానికి ప్రార్థిస్తున్నాం.
రావణాసురుడు చంపలేని పరిస్థితి వస్తుంది. చంపలేనా? ఏం చేస్తే రావణ మానసిక స్వతంత్రులైపోతున్నారు. ఇప్పుడు మనిషి మాత్రం మానవుడు
నేను వేస్తాను 100.
గురువులు పూజించడం మన సమాజాన్ని రావడానికి.